తోలుకొని వచ్చినవు, నీకు దండ వల్ల పెడతానమ్మా ఓ రంభా,
దండవల్ల పెడతానమ్మా
రాజా రంపాల రాజా.
నీకు దండ వల్ల పెడతానమ్మా ఓ రంభా,
దండవల్ల పెడతానమ్మా ఓ రంభా,
నువ్వు నన్ను నువ్వు ముట్టబోకు ఓ రంభా.
నన్ను ఓకే ఓ రంభా,
అయ్యో నా తండ్రి ధర్మరాజు ఉండే ఓ రంభా,
ఓ రంభా,
వాళ్ళు నా గురించి చూస్తారే రంభా ఓ రంభా.
వాళ్ళు నా గురించి చూస్తారు రంభా ఓ రంభా,
కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలన్నీ కష్టాల పాలు అన్నారు. పెళ్ళంటే ఏ తల్లిదండ్రికైనా సంబరమే ఉంటది, ఏ ఆడదానికంటే పెళ్ళైన సంబరమే ఉంటది. నాకు పెళ్ళైన సంబరం నాకు ఉంచకుండా నాకు నాగవెల్లి కాకపాయే ఓ రంభా,
నాగవెల్లి కాలేదమ్మా. నాగవెల్లి కాకపాయే ఓ రంభా,
రాజా
నా తమ్ము చూడలే కానే ఓ రంభా,
చూడలే కాదే ఓ రంభా,
నువ్వు నన్ను తీసుకొచ్చినావా ఓ రంభా,
తీసుకొచ్చినావా ఓ రంభా,
నీకు దండ వల్ల పెడతానమ్మా ఓ రంభా.
దండవల్ల పెడతానమ్మా ఓ రంభా,
అందుకే అన్నాడు చూడు అవ్వలాలా, ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా కాలుకు ముళ్ళురికి కట్టగాలం వచ్చిన్నాడు, ఆపదచ్చిన్నాడు అవ్వే ఆది కత్తది, బాధ కలిగినాడు బాపే ఆది కత్తడు, కాని కట్ట వచ్చిన్నాడు కన్న తల్లిదండ్రి ఆది కత్తరు.
అయ్యయ్యో,
కాని ఏ దేవుడాదికి రాడు, ఏ దేవతాదికి రాదే అవ్వా.
అనుకోని వచ్చినవా భార్యకు నేను మోసం చేస్తా.
నువ్వు నన్ను నువ్వు ముట్టవోకు ఓ రంభా,
ఓకే ఓ
ఓకే ఓ రంభా,
నీ రెండు కాళ్ళు మొక్కేదానే ఓ రంభా,
మొక్కదానే
రెండు కాళ్ళు మొక్కలానే ఓ రంభా,
నా భార్యకు నాకైనా నువ్వు ఓ రంభా,
భార్యకు నాకైనా బిడ్డ
రాజా రంపాల రాజా
రంభా,
నువ్వు ఎడవాపు అయ్యకే రంభా ఓ రంభా.
రంభా ఓ రంభా,
అందుకే అన్నారు అవ్వా, మొగోడు ఎక్కడో ఉంటాడు, వాడిది ఎక్కడో ఉంటది. నడవ నలుగురు పెద్ద మనుషులు ఒక్కటాయి భార్య భర్తలకు బంధం కలుపుతారు. ఆ మూడు ముళ్ళ బంధం, ఏడు అడుగుల బంధం సచ్చదాకా మనతోని ఉండేది భార్య తప్ప ఎవ్వరు కాదు. ఏ కొడుకులు ఏ బిడ్డలు మనవలు మనవరాళ్ళు అంతకంటే కాదు. ఎందు గురించి అంటే భార్య భర్తలు బతుకున్నప్పుడు ఏ కొడుకు ఎంత పెట్టిన సంగతి, ఏ బిడ్డకి ఎంత ఇచ్చిన సంగతి భార్య భర్తలకే తెలుస్తుంది కానీ ఇతరులకి ఎవరికి తెలియదు. ఈ కొడుకు పెట్టింది ఆ కొడుకు చెప్పరు, ఆ కొడుకు ఇచ్చింది ఈ బిడ్డకు చెప్పరు. ఎందు గురించి అంటే ఇళ్ళ వాళ్ళు ముచ్చట్లు చెప్తే ఊడున్న సంసారం కుక్కలు ఇప్పుడే ఇస్తారా అవుతుంది అనుకుంటారు. భార్య భర్తల బంధం నీకేం వెనుక రంబా, నా పుట్టుక మీద మన్ను అయ్యా. ఓ
ఓ రంభా
లగ్గమేమయ్యా
నాకు లగ్గం ఒకటైంది.
రాజా
నా రాజ్యం లోపల దేశం లోపల నా గురించి
వాడో దుఃఖంలో వాడున్నాడు, వాగ్గ వలిసి ఇది ఉన్నది.
పోగనేడు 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 పోగనికి ముద్ద అనే తినే ఇక మాట్లాడు.
ఏటగానికి నవిలి ముద్ద, ఏటగానికి నవిలేస్తే ముద్ద.
ఆగో ఏటగానికి నెమిలి ముద్ద, నెమిలాట ముద్ద ఏటగానికి.
ఎవరన్నా చూడాలి, పడుచుకోలేరు
కాదయ్యా, నీ మీద ప్రేమ పడి నీ మీద మనసు పడి నేను అంత దూరం వెళ్ళి వచ్చి నేను ఎత్తుకచ్చుకుంటే నువ్వు ఓ ఓ అని ఉర్రపడితే నువ్వేడితే నాకేడుపు రాదా?
నేను నేను ఏకా ఇగో నేను ఏ
నీ మనసు అయితే ఆయన మనసు పొందద్దా?
నువ్వేడవంగా నేను ఏడతా, నేను ఏడితే వీళ్ళు ఏడతారు, వీళ్ళు ఏడితే లోకం అంతా ఏడుతుంది.
అరే ఇగో రంభ అట్లా కాదు, నాకు లగ్గమైంది, నాకు పట్ట అయింది, నీకు అంత
ఇది అవసరమా? అయినా మంచిదే, నీకు లగ్గమైనా మంచిదే, నీకు నాగింది కాదు కదా రాజా.
నీకు అంతలా కావాలంటే
నీ బోంచ
ఇగో పొలగాడు తప్పిస్తాను, పొలగాని పిలు.
ఓవా గీ గాయన కాదు, అయ్యో గీన కాదు, గీన కాదు, గాయన చూడగో
ఈయనకు పట్టలేదు ఇంకా.
రాజా
వెళ్ళిపోరా కోమరయాకు, ఆయనకు కూడా అయింది పట్ట.
ఓరయ్యా నీ బాంచన అయితే రుమాలు చుట్టిండు ఈ రాత్రి నిన్ను ఎత్తుకోపోతే అంటున్నాడు.
కోమరయాకు పోరాదు పట్ట, ఆయనకు కూడా బాగాలేదట. ఆయన కూడా అప్పటి నుంచి దాపిస్తాడు, అది తిరుగుతాడు, అటు ఇటు తిరుగుతాడు
అటు ఇటు తిరుగుతాడు.
అట్లే కాదయ్యా, కొమరయ్య లేడా?
కోలాది.
అంత దూరం ఎందుకు వచ్చినావు? ఇక్కడనే చూసుకోపోయినావని నువ్వు అంటున్నావు. కొమరయ్య ఉన్నాడు కానీ కొమరయ్యకు మునుపటోళ్ళు ఎత్తాను అడుగు.
ఏ ఏంటి ఏ బాపతి
కాలు రెక్కలయ్యా, తప్పు పట్టుకున్నావా?
అవి
ఆయనే పడుస్తానం మీద ఉన్నప్పుడు నీ ఉరుకు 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 అంటే బుధారంపేట నుంచి నర్సంపేటకు పోయి మైబాద్కు పోయి సామాన్ అంతా పట్టుకొని వచ్చేది ఇంట్లోకి వాడే సామాను, సరుకు సామాను.
ఆగలే, అందుకే ఇప్పుడు అవి తేలేక అవు
ఇప్పుడు పెద్ద మనిషి అయ్యిండు, అరవై డెబ్బై ఏళ్ళ దాకా ఉన్నాడు. ఆయన నడదామంటే కాళ్ళు ఎత్తనాయి, ఓ కాలు ఎత్తే ఓ కాళ్ళు ఎత్తాడా?
లేస్తలేవు, అల్లలే నొగలు లోపలనే ఊపుతాడు,
చూడు కూర్చున్న కాళ్ళు ఎత్తాడా?
చెద్ద చెద్దట్లనే ఊపుతాను.
అందుకే రాజా నవమన్మదకార నవనాగ నిన్ను కోరి నేను వచ్చిన రాజా జతకూడి సుతయించరా.
శివ శివ ఆగో ఆయన వచ్చిండు, ఆయన ఆయన కాదు, ఆయన కొమరే కొమరే చూస్తాను పో.
ఇచ్చటనెవరు లేరు
మనసంతా నీ మీద రాజా.
కోరిక నీ మీద రాజా, ఇక పట్టబోయి రాజా రాజా రాజా.
ఓ అవ్వా, గీరెంబడి పడ్డమేంది? అవ్వ గాయన చూడు, నీ అవ్వ కొండగట్టు కాడ పెద్ద పోతు చూసినాడు చూస్తాను.
అక్కడ తుమ్మబోతున్నది పో. అక్కడ అక్కడ తుమ్మబోతున్నది.
నీ అవ్వ ఆయన తలుచుకుంటే ఎప్పుడు అవతల పడుతుంది, స్టేషన్ అవతల.
ఒక ముద్ది.
ఏ తుమ్మబోతున్నది పో.
అయ్యో
అగో
ఈయన కర్రె ఉన్నావు, నువ్వు ఎర్రగా ఉన్నావు. ఈయన కర్రె ఉన్నా ఎర్రగా ఉన్నావు నువ్వు. గాయక నీకు ఎట్లా?
నీ సీనయ్య కూడా నీకైతే మంచిగా వస్తుంది.
జోడి సూపర్ గా
సీనయ్య ఇగో ఎర్రగా ఉన్నాడు.
సీనా ఉన్న కాడికైతే ఒక్క దిక్కు గుండుకుంటున్నాడు, గుండుకున్నాడు, గుండుకుంటున్నాడు సీనా.
అచ్చిన పూరి పడ్డ
ఇల్లు ఎత్తిన పూరి పట్నమురా.
ఆ బిడ్డ రూపవతి దేవి బలబల వారి బ్రహ్మరాజులు పొడిసినే అమ్మా. కుడి పక్కన చూస్తే భర్త కనబడతలేడు, ఎడమ పక్కన చూస్తే భర్త రాదు రంపాల రాజు కనబడతలేడే అమ్మా. ఆ బిడ్డ రూపవతి దేవి, నాదా ఎక్కడ వెళ్ళిపోయినావయ్యా? ఎవరు ఏమన్నారు? ఈ పెళ్లి నీకు నచ్చకపోతే నీ తల్లితోటి చెప్పపోయినావు, నీ తండ్రితోటి చెప్పపోయినావు, ఈ పిల్ల నాకు అమ్మాయి నచ్చలేదని వాళ్ళతో ఒక్క మాట చెప్తే ఈ పెళ్లి చేయకపోవు కదా అని కలకల కల కన్నీరు తీస్తుంది. అంబోన శోకం వల తీరితే అడవిలో వెన్నెల కాస్త చూసేటోళ్ళు ఉంటారా?
అందరూ
మరి మాల మీద ఒక్కటి ఏడితే ఊపుండు అనేటోళ్ళు ఉంటారా? ఆ బిడ్డ రూపవతి ఓ ఓ అని ఉరుతుంది. కలకల కల కన్నీరు తెచ్చి నా భర్త వస్తాడు కావచ్చు అని భర్త రాకడ కొరకే ఎదురు చూస్తుంది. అప్పుడు ఏ అడవిల సంగతి ఇక్కడ ఉండగా పంచ పాండవులలో అందరికన్నా పెద్దవాడు ధర్మరాజు ఏమన్నాడు?
ఏమన్నారు?
ఏ బిడ్డలారా, ఆగ్రేకరంగా మీరు వెళ్ళిపోయి నా కోడలు రూపవతి దేవి కొడుకే రాజు రంపాల రాజును తయారు చేసుకొని తీసుకొని రమ్మన్నాడు. రాజు తలుచుకుంటే కాదు గమ్మ, మనం తలుచుకుంటే మట్టి గోడ కూడా పెట్టలేము అనేది అనగానే ఏడుగురు దాసి వాళ్ళు రూపవతి మాలకు వచ్చిండ్రు.
అయ్యా పోయి తీసుకొస్తాం.
అమ్మా
బిడ్డలారా,
దొరసాని ఏడయ్యా నీ భర్త ఏడవ్వా?
మీ
నిన్ను నీ భర్తను తయారు చేసుకొని మీ మామలు ఏ ఎగ్గిరంగ దోలక రమ్మన్నారు.
మళ్ళా నాగవెల్లి.
పట్నం మీద ప్రజలందరూ చూస్తాండ్రు. నాకు వెళ్ళి సమయానికి మిమ్మల్ని తయారు చేసుకొని తీసుకుపోదామని వచ్చినావా కాదా?
అమ్మా దాసిలారా,
అవునా?
నా భర్త రంపాల మారాదు ఇంటిలోనే లేడమ్మా.
ఏంది లేడా?
లేడు.
ఆమె ఏదో లొల్లి అయింది నాకు ఎరికేనవ్వా. ఆయన ఏదో రాత్రి అడిగిండు, నువ్వేదో కాదన్నట్టున్నది అంతేనానే?
ఏమడుగుతాడు?
ఓ కోరే, ఆయన ఏదో రాత్రి అడిగిండు.
ఊరుకుంటారా కానీ ఊరుకుంటారా?
ఆ
ఇద్దరు కలిసి ఊరుకుంటారా అన్నారు.
నువ్వు అయితే ఆయన ఏదో బండో ఏదో అడిగిండు, బండో బస్సో తులం బంగారమే అడిగిండో ఏంటి అడిగి చైన్ అడిగినట్టున్నది.
చైను చైను
ఆయన అడిగితే నువ్వు కాదన్నట్టున్నది కదా. ఈ కొమరే మరి వేరేది అంటాడు, నల్లి కుట్లోడు ఏదో మాట్లాడతాడు, ఆయన గదే గుణం.
వేరే అంటాడు.
గట్టగాదమ్మా,
అడిగింది అప్పుడు సెలిగా
ఆగలే చెలిగాట ఆడిండు కొమరే అప్ప.
నా భర్త రంపాల మారాదు ఇవాళ నాగవెల్లి కాబట్టి మరి పెద్ద బాబుల బయటికి వెళ్ళిపోయిండా, చిన్న బాబుల బయటికి వెళ్ళిపోయిండా, లేక వాళ్ళ తల్లి దగ్గరికి వెళ్ళిపోయిండా నాకు చెప్పకుండా వేయండమ్మా.
లేడా?
వేయండి పోవాలి.
అయ్యో పేన పోకడే గాని రాత్రి రాత్రి అర్ధమరాత్రి పేన పోకడే గాని మళ్ళీ తిరిగి రాలేదన్న. ఈ ఏడుగురు దాసలు గుండెలు గుబెళ్ళు వల్ల కార్యాలు చల్లు వల్ల ఈ ముచ్చట కొంట పోయి ధర్మరాజు తోని చెప్తామన్నారు. తమిడిచిన కాడ తంగళ్ళు వీకమంటే వీకాలే, రాకపోతే నానబెట్టి అయినా పీకాలే.
ఈ కాలం
ఎట్లా ఏంది అందరం కలిపి పీకింది కావనని ధర్మరాజు బేటీకైనా
ఏయ్
రామా
రామా రామ వాళ్ళు వాడవాడ వెళ్ళినారే రామ, వారి మేడ వెళ్ళినారే రామ, ధర్మరాజు బేటీకైనా రామ వాళ్ళు చేరవచ్చినారు రామ. దండము దండము రాజా రామో హరి, దండము దయ చూడవయ్యా రామో హరి. అయ్యా ధర్మరాజా ఇక నా
అమ్మా
ఏయ్
చూడు.
ఏంటిదే
ఏయ్
అరే నా ఏం చూస్తాను
సచిన నక్కలు కుక్కలు చూస్తాయి, ఎవరు చూస్తాయి?
లెక్క
కాదు, నా లెక్క చూడు.
ఎందుకు ఏమైంది?
నా లెక్క చూడు.
అరే ఏమైందంటే మా అత్తని కిందేసిర్రు, మామని మీదేసిర్రు.
ఏ అతని కింద వేసుడేంది, మామ తిర్రమర మలిసి రావే.
ఏయ్ తిరుమర పరిచిన వారే ముండా.
అరే ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి.
ఎట్లా
అత్తని కిందేసి మామని మీదేసుడు అంటే అత్త చచ్చిపోయింది అరిగడ్డేసి రాకిట్లా.
ఆ
ఇక మామ మేకల వేయండు.
ఆ
అయ్యో ముసలి చచ్చిపోయినది ముచ్చట ముసలోనికి అక్కడ ఇరుకైంది.
ఆ గుండె
ఆ అన్నాడు,
గుండెపోటు వచ్చింది.
పోటు వచ్చింది.
గుండెపోటు వచ్చింది. ఆయన కొంట పోయి బెడ్ మీద వారేసిర్రు హాస్పిటల్లో.
ఏ హాస్పిటల్లో
అజ్రా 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 దాకా
ఫస్ట్ ఫస్ట్ టైం వచ్చింది కొండపోటు.
అజ్రా దవాఖానలో బెడ్ మీద వేసిర్రు.
ఫోటోలు కావాలి మంచిగా.
మామ మీద ఉన్నాడు, అత్త కింద ఉన్నది, వాళ్ళిద్దరు
ఆసరా దవాఖానలో ఎత్తే నువ్వు బతుకుంటావా?
నల్లకే రాసిండ్రు
ఏంటిది అనుకుంటాను అమ్మా.
కదా.
మీరు వేరే పని ఏమైంది? మా కొడుకేడు, మా కోడలేది?
అయితే మీ కొడుకు మీ కోడలు ఏడంతరాల మాల లోపల మీ కొడుకు రాత్రి రాత్రి అర్ధరాత్రి పోయిన పోకటైనా కానీ మళ్ళీ తిరిగి రాలేదట.
ఏ
మీ కోడలు ఒక్కతే ఉన్నది, ఏడుతుంది. మీ కొడుకు లేడు ఇంట్లో,
నానా కొడుకు లేదు, కోడలు రూపవతి ఒక్కతే ఉన్నది, కనగడ్డ
ఏయ్
ఒక్కతే ఉన్నది, ఏడుతుంది మళ్ళా.
పుట్టాడు కన్నీరు తీస్తాను అన్నారు.
ఆ
అయ్యో కొడక రాజే రంపాల రాజా నానా ఎవలేమన్నారు కొడక,
ఏ
ఆ
ఎక్కడెళ్ళిపోతువి? మన కొడుకు రాజే రంపాల రాజు ఏ ఊరు వేండి, ఏ పల్లె వేండి, నలుగురు తమ్ముల దగ్గర పిలిచిండు.
ఏయ్ ఏయ్
ఏయ్.
ఏ ఊరు పోయినా, ఏ పల్లె పోయినా, ఏ రాజ్యం పోయినా, ఏ దేశం పోయినా భూమండలం ఎంత దూరం ఉన్నదో తిరిగి రాపోరు తమ్ములారా అన్నాడు.
అరే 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 ఏయ్.
భీమసేనుడు గజం మరి భుజాన గజానంద పెట్టుకొని ధన ధన భీముడు వెళ్ళిపోయిండు, అర్జునుడు వెళ్ళిపోయిండు, నకులుడు వెళ్ళిపోయిండు, సహదేవుడు నలుగురు అన్నదమ్ములు ఎక్కడ తిరిగినా కానీ ఆ నలుగురు అన్నదమ్ములకు రాజు రంపాల రాజు భూలోకంలో ఉంటున్న దొరుకు.
ఏయ్. ఏయ్.
మరి దేవతలతో సమానం వీళ్ళు కూడా ఎక్కడ తిరిగినా గానీ రాజు రంపాల రాజు అర్థం దొరుకుతలేదు.
గది గది. ఆ. ఆ.
తిరిగి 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 అశకాంతులు అయిపోయారు. అన్న బయటికి వచ్చారు, దండం పెట్టారు, అన్నా ఎక్కడ తిరిగినా కొడుకు జాడ దొరుకుతలేదు అన్నారు.
ఆ.
అన్నప్పుడు అప్పుడు ధర్మరాజు ఒక్క మాట అన్నాడు. ఏమన్నాడు?
ఏమన్నారు?
ఏయ్, రాముని బాణానికి తప్పులేదు, హరిశ్చంద్రుడి బాణానికి తప్పులేదు, తమ్ముడు అర్జున నీ బాణానికి తప్పులేదు.
ఏయ్. అవును, తప్పులేదు. ఏయ్.
భూలోకంలో ఒక ఇక్కడ మనకు కొడుకు లేకపోతే దేవలోకంలో ఇప్పుడు ఉన్నాడా, సత్యలోకంలో ఇప్పుడు ఉన్నాడా?
ఏయ్.
బాణాన్ని సందీపు రైరేఖ రాయన్నలే, మా కొడుకు ఎక్కడ ఉన్నా గానీ ఇక్కడ పంపిస్తే మా కొడుకు నాగవెల్లి చేసుకుంటాం, మా కొడుకు మీ చింత చేరితే మా చింతకు పంపివ్వని ఉత్తరం రాసి సంతకం పెట్టిండ్రు.
ఏయ్. అయ్యయ్యో. ఆ. ఏయ్.
పాండవులు సంతకం పెట్టి అర్జుని బాణానికి రైరేఖ కట్టి బాణాన్ని సంధింపుతే కయ్యమంట బాణము రామా రామచండి బాణమైనా ఎందుకున్న శంకరుడు వేటికి వచ్చింది.
ఏయ్.
శంకరుడు చూసిండు, కళ్ళ చూసి మీ కొడుకు రాజు రంపాల రాజు లేడు. వైకుంఠం వచ్చింది, విష్ణుదేవుడు చూసిండు, సంతకం పెట్టిండు. సత్యలోకంలో కూడా బ్రహ్మదేవుడు సంతకం పెట్టిండు, ఇంద్రుడు సంతకం పెట్టిండు, దేవాది దేవతలందరూ సంతకం పెట్టిరమ్మా. కయ్యవంట బాణము దేవా అది దేవలోకం అత్త ఉన్నదా? యమ ధర్మరాజు కళ్ళ చూసెనా? యముడు యమ ధర్మరాజు అంటే అన్నవాడు తప్పుడోడు కాదు, అబద్ధమైనటోడు కాదు, ముందు కేసు వెనక్కి కేసుటోడు కాదు. ఆ యమధర్మరాజు మీ కొడుకు రాజు రంపాల రాజు జీవి ఇక్కడ లేదని సంతకం పెట్టిండమ్మా. అమరలోకం వచ్చినాడా ఇక దేవరాంబ ఎల్లి పొంగరా. ఈ దేవరాంబ ఎల్లి పొంగ పాండవులు అంటే సామాన్యులు ఆనయ్యా, వాళ్లకు ఈ తొవ్వ దొరికినట్టు నా పానం తీస్తారు.
ఏయ్. సామాన్యులు కాదు. ఏయ్.
వెయ్యి ఏనుగుల బలంతో దానికి వచ్చిన మంత్రాలతోటి పోలవారు కట్టు కట్టింది.
ఏయ్. ఆ.
బాంత దాన్ని అర్జునుడి బాణమే కట్టు తెంపడానికి తరం కాలే.
కాలే కాలే.
కాక వెనుకకు మర్రి అర్జునుడికైనా కానీ రైరేఖ అందజేసింది.
ఏయ్. ఆ.
పాండవులు చదువుకున్నారు.
ఆ.
ఏమన్నారయ్యా?
ఏమన్నారు?
కొడుకు రాజు రంపాల రాజు లేడు లేడు అని ఉత్తరాలు వచ్చినాయి.
లేడు లేడు.
అప్పుడు ఆ ధర్మరాజు కొడుకా ఎక్కడ వెళ్ళిపోతీవి నాన్న?
ఆ. ఏయ్.
ఐదుగురు తండ్రులం, ఆరుగురు తల్లులం, నిన్ను అల్లారు ముద్దు చదువుకున్నావు, మా కొడుకులు మరణం అయిపోయినా మా కుక్క కొడుకు అని మేము సంబరపడ్డాం, సంతోషపడ్డాం.
ఏయ్. ఆ. అయ్యో.
నానా నువ్వు కూడా మమ్మల్ని విడనాడిపోతావని పాండవులు దుఃఖానికి చెప్పని అడగలేదు.
ఏయ్
కలకల కల కన్నీరు తీస్తారు కన్న తల్లులు.
నా
కన్నీరు తీయంగా భీముడు ఒక్క మాట అన్నాడు, అన్నా చెట్టంతా మన కొడుకే పోయిండు, కోడలుండి ఇక్కడ ఏం చేస్తుందా, దీన్ని కూడా కట్టి సాగనంపు అన్నాడు. ఆ మాటకు ధర్మరాజు ఏమన్నాడు ఎరికేరా, తమ్మి అది నీకు నయం కాదురా, అది నీకు జయం కాదురా, మన బిడ్డే అయినట్టు అది ఉంటే మన బిడ్డకు ఆపతత్తే మన ఇంటికి మన బిడ్డను తోలితే మనం ఊరుకుంటావురా, కోడలైతేంది మన బిడ్డ అయిపోయింది, మన బిడ్డలు ఉన్నారా, ఈ కోడలే మన బిడ్డ అనుకుందాము అన్నాడు.
ఇంట్లో ఏ అటు తప్పుల పడతాం, తప్పుల పడతాం.
అబ్బా అప్పుడు అన్నాడు భీమసేనుడు, సరే పర్వాలేదు, లక్కకోలు మాన మీద ఒక్కతి ఉంటుంది, మన కోడలు మంచిదే, కానీ ఇత్వర్లు ఎవరన్నా పగవాడే పగవాడే ఇత్రువే శత్రువే, ఎంతో మంది ఉన్నారు, ఎవరన్నా వెళ్ళి వచ్చి మొగోని బుద్ధి మూడు బుద్ధి, కోడలు మోసపుస్తారు, జీవరాశుల కావలి పెడతా అని చెప్పి మెట్ల కాడ జీవరాశుల కావలి పెట్టిండు.
దుష్మన్
మొదటి మెట్టు కాడ పెద్ద పురుల కావలి పెట్టిండు, రెండో మెట్టు కాడ గుడ్డేలో కావలి పెట్టిండు, మూడో మెట్టు కాడ పన్నెండు సిరిసిల ప్రతాప నాగన్న కావలి పెట్టిండు.
గుడ్డేలు రంగన్న
ఈ నాగన్న బిడ్డ మా కొడుకు వచ్చినట్టంటే మా అలివికి తొవ్వి, లేకపోతే ఎవరన్నా పరాయి వాళ్ళు వెళ్ళి వస్తే వాళ్ళ ప్రాణం అన్నాడు. ఎక్కడోళ్ళు అక్కడ పోతాండ్రు. ఒక్కదే మాల మీద రూపవతి దేవి మెల్ల మెల్ల చూస్తుంది.
కలకల కలకల.
మామా మీకేమి నేరం చేసిందయ్యా, మీకు నేనేం పాపం చేసినా, మీ కన్న బిడ్డ లెక్క చూసుకోమని మా కన్న తండ్రి మీ చేతుల్లో పెట్టలేదా? ఈ కోడలు నమ్మక మీరు జీవరాశుల కావలి పెట్టిండ్రా, ఈ మాల మీద నన్ను ఒక్కదాన్ని ఒంటరి కోతుని చేసి ఏడిళ్ళ పిల్లి కూలలు చేసి ఎత్తుకోళ్ళ సిగ్గుని చేసి ఎవరుండబట్టిక ఈ మాల మీద ఉండాల మామా, నా గతి ఎంతకున్నదో ఇంకా అని కలకల కలక కన్నీరు తీస్తుంది. కన్నీరు తీయంగా ఈ రూపవతి దేవి కనగంట పుట్టుడు కన్నీరు తీస్తుంటే ఈ రూపవతి మాల మీద ఉన్నదా? ఇక్కడ సంగతి ఇక్కడ ఉండగా అమరలోక పట్నంలో కూడా దేవరమ్మ కండ చూసింది. ఏమనుకున్నా, ఏయ్ ఎన్ని రోజులు ఉంటాడు పోరడు, ఆ రతి ప్రేమ ఎత్తలేడు అని ఎండు బెత్తం రాగి బెత్తం బయట బెత్తం మూడు బెత్తాలు తీసి బల్లి మీద మోపితే ఇరవై నాలుగేళ్ల వీరపుత్రుడయ్యాడు.
ఎప్పటోళ్ళ పిలగాన్ని చేసింది. రావు రావు పిలగా పిలగా రావయ్యా పిలగా పిలగా, అయ్యో వద్దు వద్దు రంబా రంబా, నీకు దండ వల్ల పెడతారమ్మా, అయ్యో నన్ను ముట్టవో కూరమ్మా, అయ్యో నన్ను పట్టవో కూరమ్మా, నైటు నా వారు
నీ మనసు మారలేదా రాజా?
నేను ఏకా ప్రతిపత్తుని, నా భార్యకు నేను మోసం చేసేటోని కాదు, ఇతరులకు నేను ఎవ్వల ముఖం కూడా చూడను.
అయ్యా నువ్వు నాకు తొలి ప్రేమ ఇస్తే నేను తీసుకుపోయి నీ భార్య దగ్గర దించత్తా, నువ్వు నాగవెళ్ళి చేసుకుందు అయ్యా.
ఏ రబ్బా, ఎన్ని చెప్పినా గాని నీ మాట నేను వినటోన్ని కాదు. తొలి ప్రేమ నా భార్యకు దక్కినాకనే మలి ప్రేమ నీకు విత్తనే రామో రామా.
నలిపేవానికి ఇస్తలే
ఏ ఎంత వారాదాకా నిన్నుగా రామో రామా.
అందవార
ఏ నిన్ను నేను ముట్టబోనుగా రామో రామా రామా.
నిన్ను నేను ముట్టబోనుగా రమ రమ రమ.
తొలి ప్రేమ నా భార్యకిత్త, మలి ప్రేమ నీకిత్త, అంతవరదాకా ఏక ప్రతిపత్తుని నిన్ను నేను ముట్టలేను. నాకు పట్టయింది, పోయిన పిల్లగాడు ఉన్నాడు, పరం పోగు ఈయనను పట్టుకోపో. అలుగుతా
ఈయన ఈయన కాదయ్యా, నువ్వే కావాలి
కాదే ఆయన
లేకపోతే వీళ్ళు అయ్యను పట్టుకో. అవో వీళ్ళు అయ్యా అవలుగో.
కాదు కానీ ఈయనకు మీసం కట్టే రాకపోయా, ఈయన ఏం చేస్తాడు? ఈయన మీసం కట్టే రాకపోయా.
రాజా.
ఏ వచ్చింది లోపల ఉన్నది మీసంక.
రాజా
వీళ్ళు అయ్యా అయితే ఇంకా మంచిగుంటాడు. అవా వీళ్ళు అయ్య కూర్చున్నాడు.
ఆ ఓ రాజా రంభాల రాజా, అప్పుడు అన్నది కదా మరి తొలి ప్రేమ నా భార్యకి ఇస్తే మళ్ళీ ప్రేమ నీకు ఇస్తానన్నాక రాణికాడికి రాయి, మరి ఎట్లయినా మంచిదే మళ్ళీ
అయిపోయింది.
తొలి ప్రేమను తోలుకపో.
ప్రేమ తీసుకుంటానని ఆనాడు ఆ అస్తమాల కట్ట ఎండు బెత్తం రాగి బెత్తం పైడి బెత్తం తీసింది.
ఓకేనా? చేసుకుంటావా?
బాలుని మీద మోపితే బరా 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 మూడు నెలల బాలుడయ్యిండు. మూడు నెలల బాలుని బుట్టి లోపల వేసుకొని మరి ఢిల్లీ హస్తినాపురిపట్నం గజపురి తాలూకా వెళ్ళిపోతున్నాని ఆనాడు దేవరంబ ఆ బుట్టి నెత్తిలో పెట్టుకొని ఎరకలేశం కట్టుకొని మరి ఎరుకోయమ్మ ఎరకని ఎరక చెప్పుకుంటా వెళ్ళిపోతా. పిల్లగాడు ఆ తన భార్య రూపవతి దేవికి తొలి ప్రేమ ఇచ్చినాక తీసుకున్నంత మళ్ళీ ప్రేమ తీసుకుంటా సంబరపడతాం సంతోషపడతాం, ఇక నాకేమి బాధ లేదనుకున్నది.
మళ్ళీ ప్రేమకు తెచ్చుకుంటా. ఏయ్
ఆనాడు అండదండ కోదండో రామ అయ్య రామ మరి అన్న రామ, అండదండ కోదండ రామ అయ్య రామ మరి అన్న రామ, రామ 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 రాఘవ రామ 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 రాఘవ రామ రామ. అడిగెళ్ళి నా దేవారమ్మ తన బయలు నా ఎల్లినా, అడిగెళ్ళి నా దేవారమ్మ తన బయలు నా ఎల్లినా, ఇక్కడికి నా దగ్గరనే ఎడిగత్తానాయున్నాదా. అన్నమూరి నా పట్టమైన ఎల్లి వస్తానాయున్నాదమ్మా. అగ్రపూరి మల్ల పట్టమైన ఎల్లి వస్తానాయున్నాదమ్మా. వాడనన్నా తను ఎల్లినాదా, మేడనన్నా తను దాటినాదా. అల్లారి మేడలే తాను ఎల్లినాదా, లక్క మేడలే తాను దాటినాదా. ఆనాడు చూడు ఆ యొక్క రాజారంభాల వారాలు మాటలు అంటూ ఉన్నది. మూడు నెలల బాలుని తీసుకొని దివ్య హస్తినాపురి పట్నం లోపల ఓ బాలుడా,
ఏమిటి
పెదనాన్న ధర్మరాజును చూడని పెదబాబును పెడతా ఉన్నదే అమ్మా. మీ పెదబాబు భీమసేనుని చూడు బాలుడా, అగో మీ పెదనాన్న అర్జునుణ్ణి చూడు, నీ తండ్రి సమాజ వంటి నకుల చక్రవర్తిని చూడు అని తండ్రులా నా చూపుకుంటా ఎల్లి వస్తానా ఉన్నాదేమో. ఇక్కడికి మళ్ళ దగ్గరనే ఎడిగత్తానాయున్నారా. గామాలు నా ముందుకయ్యా లక్క కొరల వాళ్ళు కట్టింది రమ్మ.
వేడి కట్టిండు.
లక్కమాల కట్ట తీసింది మూడు నెలల బాలుని మీద మోపింది. నిజ రూపం ఎత్తిండు రాజు. ఓ రాజా రంబాల రాజా, ఇదిగో నీ మాలు నీ భార్య ఉన్నది లక్కతుల మాలు మీద ఏ విధంగా వెళ్ళిపోయి నీ భార్యతోటి మూనొక్క గడియ, భార్య దగ్గర ఒక్క గడియ, రానొక్క గడియ, మూడు గడియల వెళ్ళి రావాలి నీవు.
మూడు గడియల్లో వెళ్ళి రావాలి. ఒకవేళ నువ్వు రాక అక్కడనే భార్య దగ్గర ఉంటే పాకానికి వచ్చిన పచ్చికాయ వరణం నీ సిరుసు వలిగి చచ్చిపోతావుగా. కానీ పిలగాన్ని కనుక నేను రంపాల మారాజును భార్య వేడికి పోమన్నది. ఓ ఆ రంపాల మారాజు దబా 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 మాల మీద మాలు మంగళకత్ర మాలు ఆడపాడ కట్టిర్రు అద్దాల గాలిమేడ. ఆ మాల కిందికి వచ్చేటళ్లకు ఆ పన్నెండు సిరుసుల ప్రతాప నాగన్న ఈ పిల్లగాన్ని చూసింది, బిక్కన బీరిపోయింది. బుస్సుకొట్టి నాగన్న అడిగదించుకున్నాడు.
మనసు పండుకున్నది.
మరి గుడ్డేలు కళ్ళ చూసింది కాండ్రు వాళ్ళు. పిల్లగాన్ని చూసేటాళ్లకు ఆ గుండెలు గుబెళ్ళు అన్నది ఆ గుడ్డేలకు పక్కకు తిరిగింది. పెద్ద బుల్లి కనుకనేమి ఒక్కసారి కాండ్రు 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 వారి మీదకి ఉరికి
ఛా ఛా ఛా.
పాండవుల పిలగాడ. అందుకే అన్నారు రాజుల కళ ఉట్టి పడుతున్నది. ఆ పెద్ద పులి కూడా పక్కకు తొలగింది. పిల్లగానికి తవ్విచ్చిండ్రు. అప్పుడే రూపాలదేవి ఎడంత్రాల మాల మీద వండుకున్నది. మరి అందుకే అన్నారు ఆ ఎడంత్రాల మాల మీద పండుకోంగ నాదా భర్తలేని ఆడితే నన్ను గీగతి చేసినవా, నేను నచ్చలేదంటే నా అమ్మగారింటి కాడ నేను. అందుకే అన్నారు చెడిపోయిన బంగారం ఉంటేనో హౌసులో ఇంటికి పోతుంది, చెడ్డ పిండి ఉంటే తల్లిగారింటికి పోతుంది. నా తల్లి గారి ఇల్లు కాదాయే, నాది అత్తగారి పట్నం కాదాయే, లగ్గ ఒక్కటాయి నాకు వెళ్ళి కాక ముందు మాల మీద నేనుంటే నాదేం బతుకైందన్నది బాలా. పండుకున్న రూపాల దేవుని కళ్ళ చూసిండు రంపాల రాజు. రాజ్యాన రాజు ఈపుల చెయ్యేసిండు, ఈ కొలిపి లేపిండు, కడుపుల చెయ్యి పెట్టి కలవెలి లేపిండమ్మా. లేరమ్మా అని ఒక్కసారి ఎద మీద చెయ్యేటళ్లకు దిగ్గుమాని లేసింది రూపాలదేవి. నాదా ఇన్ని రోజుల బట్టి ఎక్కడి పోయినావయ్యా? భార్య భర్తల బంధం అంటే మూడు ముళ్ళ బంధం, ఏడు అడుగుల అనుబంధం. నా సర్వస్వం నేను నీతోని వచ్చిన. నాదా ఆడపుట్టుకే అదృష్ట హీనమైన పుట్టుకు, నన్ను ఎడగాని కోతిని చేసి నువ్వు వెళ్ళిపోయిన ఎటుపోయినావంటే ఆ రంపాల మహారాజు బిక్కన బీరిపోయిండు. అబద్ధం ఆడుడంటే ప్రాణం భంగా అబద్ధం ఆడితే తప్పులేదన్నాడు. ఏయ్ బామా, ఇన్ని రోజుల బట్టి నేను ఎక్కడికి పోలే. తిరుపతి పోయిన అయ్యలు తిరిగి వచ్చిండ్రు, కాశీ పోయిన అయ్యలు కదిలి వచ్చిండ్రు. మరి ఎంత దూరం పోయినా రంబచ్చి ఎత్తుకపోయింది అని అప్పటికి పిల్లగాడు చెప్తున్నాడు. మరి ఈ రాజ్యం లోపల దేశం లోపల మరి పాండవుల పుత్రునివి ఢిల్లీ హస్తినాపురి పట్నం లోపల నాలుగో వాడు నకుల చక్రవర్తి మహారాజు భార్య పొన్నాలదేవి కొడుకు రంపా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.